Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పారిశ్రామిక ప్రాంత నలభై ఎనిమిదో డివిజన్ నాటికి ఐదు సంవత్సరాలు ముగిసినందున నలభై ఎనిమిదో డివిజన్ ప్రజలకు నా గెలుపుకు సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్ అన్నారు. ఈ గడిచిన ఐదు సంవత్సరములలో రెండు సంవత్సరములు కరోనాతో కొట్టుమిట్టాడిన ప్రజలకు నెల రోజులు అన్నదాన కార్యక్రమం చేయడమే కాకుండా కరోనా టైంలో రామగుండం పారిశ్రామిక ప్రాంత మున్సిపల్ సిబ్బంది సహకారంతో వలస బాధితులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. లక్ష్మీనగర్ ప్రాంత హాస్పిటల్ అన్నింటికినూ అన్నదాన కార్యక్రమంలో చేయడం కూడా జరిగింది. గడిచిన ఐదు సంవత్సరములలో డెబ్బై నాలుగు సీసీ కెమెరాలతో నలభై ఎనిమిదవ డివిజన్ నిఘా నేత్రముగా నలభై ఎనిమిదవ డివిజన్లో ఇరవై మైకుల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడడం జరిగింది. ఎస్సీ హాస్టళ్లను పునఃప్రారంభించడం కూడా ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధుల ద్వారా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో రెండు కోట్ల నిధులను తెప్పించి మళ్లీ హాస్టల్ను పునఃప్రారంభించడం జరిగింది. నలభై ఎనిమిదో డివిజన్లో లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్కు ముప్పై రెండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. పలు అభివృద్ధి రోడ్లు కార్యక్రమంలో చేయడం కూడా జరిగింది. నలభై ఎనిమిదో డివిజన్లో పలు చోట్ల ఇరవై నాలుగు గంటలు వాటర్ వచ్చేలా మంచినీటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలలో ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ కార్యక్రమం అయినా కానీ గడప గడపకు వెళ్ళి వారి వెన్నంటే ఉండి వారి సేవా కార్యక్రమంలో ముందుండే మీ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్.
ప్రజలందరికీ నేను పేరు పేరున రుణపడి జీవితాంతం రుణపడి ఉంటానని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా అదృష్టమో దురదృష్టమో కానీ గెలిచిన వెంటనే కరోనా రావడం, కరోనాలో రెండు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి పనులు లేకుండా, ఆ కరోనా టైంలో కూడా మేము నెల రోజులు అందరికీ అన్నదానం, నిత్యావసర వస్తువులు మున్సిపల్ ఆఫీస్ కూడా పంపించినాం ప్యాకింగ్ చేసి. ఆ రెండు సంవత్సరాలు కరోనా టైంలో కూడా. తర్వాత ఉన్న మిగతా మూడు సంవత్సరాలలో ఎక్కడ ఏ డివిజన్లో లేని విధంగా డెబ్బై నాలుగు కెమెరాలను మా డివిజన్లో ఏర్పాటు చేసినాం మేము. మిగతా మూడు సంవత్సరాలలో మాతో అయ్యే అభివృద్ధి పనులను ఎంతో కొంత చేసినామని అనుకుంటున్నాం. దానికి సహకరించిన మా మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మా మున్సిపల్ అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించినందుకు మా నలభై ఎనిమిదో డివిజన్ ప్రజలందరికీ నేను పేరు పేరున రుణపడి జీవితాంతం రుణపడి ఉంటానని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా అదృష్టమో దురదృష్టమో కానీ గెలిచిన వెంటనే కరోనా రావడం, కరోనాలో రెండు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి పనులు లేకుండా, ఆ కరోనా టైంలో కూడా మేము నెల రోజులు అందరికీ అన్నదానం, నిత్యావసర వస్తువులు.
మున్సిపల్ ఆఫీస్ కూడా పంపించినాం ప్యాకింగ్ చేసి ఆ రెండు సంవత్సరాలు కరోనా టైంలో కూడా. తర్వాత ఉన్న మిగతా మూడు సంవత్సరాలలో ఎక్కడ ఏ డివిజన్లో లేని విధంగా డెబ్బై నాలుగు కెమెరాలను మా డివిజన్లో ఏర్పాటు చేసినాం మేము. మిగతా మూడు సంవత్సరాలలో మాతో అయ్యే అభివృద్ధి పనులను ఎంతో కొంత చేసినామని అనుకుంటున్నాం. దానికి సహకరించిన మా మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మా మున్సిపల్ అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేయర్ గారికి ధన్యవాదాలు.